అండి, welcome back to our channel. ఏంటక్క vlogs అస్సలు పెట్టట్లేదు, vlogs చాలా మిస్ అవుతున్నాము, కొంచెం టైం చూసుకొని పెట్టండి అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. అలాగే కొంతమంది వాట్సాప్లో మెసేజ్ చేసి మెసేజ్కి రిప్లై ఇవ్వట్లేదు అని చెప్పేసి ఏకంగా కాల్సే చేస్తున్నారు. టైం లేదని ఏం కాదండి, మనం కుదుర్చుకోలే, కానీ ప్రతి పనికి కూడా టైం ఉంటుంది. నేనే కాస్త రిలాక్స్ అయ్యాను అనమాట. అన్నీ ఏం మేనేజ్ చేస్తాంలే, ఏదో ఒకటి బ్రేక్ తీసుకుందాము అని చెప్పేసి. ఎలాగో కలెక్షన్ వీడియోస్ కూడా ఇదే ఛానల్లో పెడుతున్నాను కదా, మళ్ళీ అవి ఇవి అన్నీ కన్ఫ్యూజ్ అయిపోతారు అని చెప్పేసి వ్లాగ్సే కాస్త స్టాప్ చేశాను అనమాట. అలా కాకుండా డైలీ ఒక వ్లాగ్ అయినా సరే మినీ వ్లాగ్ టైప్ పెడదాము అని చెప్పేసి డిసైడ్ అయిపోయాను. చాలా మంది అడుగుతున్నారు కాబట్టి. సో ఇదైతే మాత్రం ఇవాళ మార్నింగ్ మినీ వ్లాగ్ అనమాట. బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి కొర్ర దోశ అయితే వేసాను. కొర్రల్ని నైట్ ఒక గ్లాస్ కొర్రలకి పావు కప్పు మినపప్పు వేసేసి బాగా వాష్ చేసుకొని ఓవర్ నైట్ సోక్ చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని ఇలా పల్చగా పిండి ఉండేలాగా చూసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా దోశలాగా వేసుకుంటే చాలా బాగా చాలా క్రిస్పీగా వస్తాయి. ఇక మా ఆయన లంచ్ బాక్స్కి అయితే గోంగూర పప్పు అన్నం చేశాను. నార్మల్గా కొర్రన్నమే తీసుకెళ్తారు, ఇవాళ ఎలాగో కొర్ర దోశ కదా అని చెప్పేసి నార్మల్ రైస్ అయితే పెట్టేశాను. ఈ మధ్య మా ఆయన బాగా డైట్ ఫాలో అవుతున్నాడు, అస్సలు వైట్ రైస్ అనేది తినడం లేదు. వారంలో వన్ ఆర్ టూ టైమ్స్ తింటారు అంతే. ఇంకా రిమైనింగ్ టైం ఏదో ఒకటి చేసి పెట్టాలి. మంచిగా డైట్ ఫాలో అవుతారండి మా ఆయన అయితే మాత్రం. ఇక పిల్లల స్నాక్స్కి అయితే నాకు ఇంట్లో చేయడానికి కుదరటం లేదని చెప్పేసి అక్కే లడ్డు చెక్కలు అయితే పంపించింది, అవైతే పెట్టి పంపిస్తున్నాను. తర్వాత ఆర్డర్స్ అన్ని డిస్పాచ్ చేసేసి కాసేపు మిషన్ పైన కూర్చున్నాను, జస్ట్ ట్రయల్ వేద్దాము అని చెప్పేసి. ఎలాగో ఇన్సేపు చూసారు కదా, చిన్న లైక్ చేసి వెళ్ళండి.